మానవుని ఆయన నిర్మించాడు. ఎందుకొరకు ఆరవ దినమున మానవుని నిర్మించిండు అంటే, ముందు మానవుడు బ్రతకడానికి వీలుగా ఈ భూలోకాన్ని, ఈ భూమండలాన్ని ఆయన సిద్ధపరిచాడు. అది ఆయన ప్రేమ. దేవుని గ్రంథంలో చూస్తే నూట పదిహేనవ కీర్తన చదువుదాం, దయచేసి చదవండి. నూట పదిహేనవ కీర్తన పదహారవ వచనం. అక్కడ దేవుడు భూమిని గురించి సెలవిస్తున్నాడు.
ఆకాశములో యెహోవా వశము,
ఆకాశం యెహోవా వశము,
భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు.
భూమిని ఆయన నరులకిచ్చి ఉన్నాడు. ఆ రోజులో ప్రేమ కలిగిన దేవుడు ఈ భూమినంతా సిద్ధపరిచాడు. ఎందుకొరకు? తన బిడ్డలమైన మనం ఈ భూమి మీద సంతోషంతో బ్రతకడానికి. భూమి ద్వారా, సముద్రం ద్వారా మనకు ఆహారం వస్తూ ఉంటున్నది. భూమి మీద ఎన్నో దేశాలు ఉన్నాయి, దాదాపు రెండు వందలకు పైగా దేశాలు ఉన్నాయి. కొన్ని అతి శీతల అంటే ఎక్కువ చల్లగా ఉన్న ప్రదేశాలలో ఉన్నాయి. ఆఫ్రికా ఖండం ఎక్కువ వేడైన ప్రదేశం, అక్కడ కూడా దేశాలు ఉన్నాయి, అక్కడ కూడా ప్రజలు ఉన్నారు. కానీ ప్రతి చోట ప్రజలు బ్రతకడానికి వీలుగా దేవుడు ఈ భూమిని నిర్మించిండు. అందుకొరకే మొట్టమొదటిగా ఐదు రోజులుగా ఈ భూమిలో ఉన్నవన్నీ కలగజేశాడు. చివరిగా మానవుని నిర్మించి ఈ భూలోకాన్ని మీరు స్వతంత్రించుకోండి, ఈ భూమిని నిండించండి అని ఒక ఆజ్ఞ దీవెన ఇచ్చాడు. ఆ మొట్టమొదటి మానవుడు ఎవరయ్యా అంటే ఆదాం, ఆదిలో జన్మించిన వాడు. మరి ప్రేమ కలిగిన దేవుడు ఇంకా ఏం చేశాడు? ఆ మానవుడు ఒంటరిగా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నాడు. మొట్టమొదట సృష్టినంతా చేసిన తర్వాత మానవుని చేసిండు. ఆ మానవుడు, ఆ నరుడు ఒంటరిగా ఉన్నాడు. అప్పుడు దేవుడు అనుకున్నాడు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, సాటి అయిన సహాయం అంటే వానితో సమానమైన ఇంకొక మనిషిని నేను సిద్ధం చేస్తా, తయారు చేస్తా. ఆ విధంగా మొట్టమొదటి మనిషినేమో తన హస్తాలతో మన్నుతో ఒక బొమ్మను చేసి జీవవాయువును నాసికా రంధ్రంలో ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయ్యాడు. తర్వాత రెండవ మానవుడు అంటే స్త్రీ మానవుని యొక్క పురుషుని యొక్క పక్కటి ఎముకలో నుండి తీసి ఆమెను మాంసాన్ని తీసి ఎముకను తీసి ఒక స్త్రీగా నిర్మించి నిర్మించి ఆమె నాసికారంధ్రంలో జీవవాయువును వదిలినప్పుడు ఆమె కూడా ప్రాణం కలిగి బ్రతుకుతూ ఉన్నది. నరుల్లో నుండి తీయబడ్డది గనక నారి అనబడుతుంది. ఆ విధంగా పిలువబడ్డది. ఆ మొదటి నారి పేరే హవ్వ. ఈ విధంగా దేవుడు వాళ్ళని దీవించి ఆశీర్వదించిండు, వారిని ఒక గృహంగా కట్టాడు. ఎందుకు ఇవన్నీ చేస్తున్నాడు? మానవులు సంతోషంగా ఉండాలని. అదేవిధంగా ఈనాడు మన ప్రియులు వెంకట్రాములు గారిని, సుశీలమ్మను అనేక సంవత్సరాల క్రితం వారిని గృహంగా కట్టాడు, భార్య భర్తలుగా ఏర్పరిచాడు. ఏర్పరిచి వారికి అనేకమైన దీవెనలు ఇచ్చాడు. మనం నూట ఇరవై ఏడో కీర్తనలో చదువుకున్నాం, గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానము, కుమారులు ఆయన అనుగ్రహించు స్వాస్థ్యం. గర్భఫలం అనే బహుమానం ఇచ్చాడు, కుమారులనే ఆస్తి, పిల్లలు ఆస్తి, ఆడపిల్లలైనా మగ పిల్లలైనా దేవుడిచ్చే బహుమానం. బహుమానం ఈరోజు మనం కూడా బంధువులుగా స్నేహితులుగా వచ్చినాం. మన ప్రియులను ప్రేమించి ఏదో ఒక బహుమానం ఇస్తాం. కానీ దేవుడిచ్చే బహుమానం మానవులు ఇయ్యలేనిది. అందుకొరకే గర్భఫలం అనే బహుమానం మానవులకు ఇస్తూ ఉన్నాడు. అది ఏ మానవుడు ఇవ్వలేడు. కేవలం దేవుడు మాత్రమే సంతానం అన్నది ఇవ్వగలుగుతాడు, ఇస్తాడు. మన ప్రియులను ప్రేమించి మరి వారికి చక్కని సంతానాన్ని ఇచ్చాడు. సోమన్ను ఉదయని చక్కని కుమారులను వారికి దయచేసాడు. అంతేకాకుండా ఈరోజు మరి దేవుని గ్రంథంలో చూస్తే నూట ఇరవై ఎనిమిదవ కీర్తనలో, నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితమును అనుభవించెదవు. కష్టార్జితాన్ని అనుభవించగల గలగాల. కష్టపడితే దేవుడు దీవిస్తాడు. ఏ మానవుడు కష్టపడకుండా దేవుని దీవెన పొందలేడు.
దేవుడు ఏం చేసిండంటే మానవుని కష్టపడమన్నాడు. కష్టపడ్డప్పుడు ఆ మానవుని దీవిస్తున్నాడు. ఎందుకొరకు అని అంటే మానవుడు కష్టపడాలి. మొట్టమొదట ఆయన మానవుని ఏదైనా తోటలో ఉన్నప్పుడు దాన్ని సేద్యపరచడానికి కొరకే దాన్ని పెట్టి, అంటే పని చేయడానికి. కాబట్టి ప్రతి మనిషి పని చేయాలి. అదేవిధంగా ఈ కుటుంబం అనేక సంవత్సరాలు కష్టపడ్డారు. అయినా ఆ కష్టార్జితాన్ని దేవుడు దీవించాడు. దేవుని ఆశీర్వాదం కావాలి మనకు. దేవుని గ్రంథంలో చూస్తే సామెతలు పది ఇరవై రెండులో చెప్తాడు, యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యం ఇచ్చును, నరుల ప్రయాసము చేత ఆ ఆశీర్వాదము ఎక్కువ కాదు. బిడ్డల కష్టార్జితాన్ని దేవుడు దీవించాడు. లేకపోతే లోకంలో చాలా మంది సంపాదించేవారు, వ్యర్థంగా ఖర్చు చేసేవారు, దాన్ని సక్రమంగా ఉపయోగించని వారు, ఉపయోగించుకోవడానికి వీల్లేని విధంగా కొన్ని పరిస్థితులు కూడా వస్తాయి. దేవుని గ్రంథంలో మనం చూస్తే హగ్గయి గ్రంథంలో ప్రవక్త అయిన హగ్గయి ద్వారా మొదటి అధ్యాయంలో ఐదో వచనం నుండి ఒక మాటను ఆయన సెలవిస్తూ ఉన్నాడు. దయచేసి చదువుకుందాం, చూడండి, చదువు హగ్గయి ఒకటి ఐదు నుండి.
హగ్గయి. హగ్గయి. కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినది ఏమనగా, మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
ఆ
మీరు విస్తారముగా విత్తినను మీకు కొంచెమే పండెను. మీరు భోజనము చేయునప్పుడును చేయుచున్నను ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకున్నది, బట్టలు కప్పుకొనుచున్నను చలి ఆగకున్నది. పనివారు కష్టము చేత చేసి జీతము సంపాదించుకొనినను జీతము చినిగిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
దేవుని ఆశీర్వాదం లేని వారి గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. హగ్గయి అనే ప్రవక్త ద్వారా దేవుని ఆశీర్వాదం లేని దేవుని బిడ్డలను గురించి.